ఈ రాష్ట్రానికి ఎస్కోబార్ అయితే కాకినాడ బియ్యం మాఫియాకి ఎస్కోబార్ చంద్రశేఖర్ రెడ్డి. ఇక చంద్రశేఖర్ రెడ్డి గారి అవినీతి కార్యక్రమాలు చెప్పడం బిగించేస్తే రోజంతా సరిపోనటువంటి పరిస్థితి బియ్యం మాఫియాలో కనపడుతుంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అమరావతి నుంచి అనంతపూర్ దాకా 6 లైన్ల హైవే నిర్మాణం చేయటం కోసం మేము కృషి చేస్తే Andhra Pradesh నుంచి ఆఫ్రికాకు బియ్యాన్ని రవాణా చేయటం కోసం వైసీపీ ప్రభుత్వం కృషి చేసినటువంటి సందర్భం మీరు చూసే ఉంటారు. ఇందులో దారంపూడి చంద్రశేఖర్ గారు ఇలాంటి నాయకులు ఎస్కోబార్లు దీనిలో మాస్టరైజ్ చేశారు. దేశవ్యాప్తంగా సంచలనాలు సృష్టిస్తున్నటువంటి ఈ బియ్యం మాఫియా గురించి కొన్ని వివరాలు చెప్పడం కోసం ఇవాళ మీకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో గత 5 ఏళ్లలో ఒక్క పెద్ద పరిశ్రమ ఈ రాష్ట్రానికి రాలేదు. కానీ చాలా చిన్న చిన్న పరిశ్రమలు ప్రతి విలేజ్లో, ప్రతి నియోజకవర్గంలో కూడా వచ్చాయి. ఆ పరిశ్రమ ఏంటంటే సన్న బియ్యం, ఈ రేషన్ బియ్యాన్ని పాలిష్ చేసే పరిశ్రమలు మాత్రం ప్రతి చోట, ప్రతి నియోజకవర్గంలో 3-4 పరిశ్రమలు పెట్టినటువంటి ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కుతుంది. ఇక కాకినాడ ఎస్కోబార్ పెద్ద పెద్ద కాకినాడ చుట్టూతా ఉన్నటువంటి మిల్లర్లలో పెద్ద బియ్యం మిల్లర్లో పెద్ద దందా జరుగుతుంది. నీకు దానికోసం సంవత్సరంన్నర క్రితం, 2 ఏళ్ల క్రితం మా తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్ళి ఆ పరిసరాలు చూసి రావడానికి ఏ విధంగా వీళ్ళు రవాణా చేస్తున్నారో చెప్పి చూడటానికి వెళ్తే అక్కడికి రానిటువంటి పరిస్థితి కూడా మీరు చూసారు. ఆ రోజున కొంతమందిని అడ్డుపెట్టి వైసీపీ కార్యకర్తలు, వైసీపీ గుండాలు ఆ రోజునటువంటి వెళ్ళినటువంటి మా పార్టీ పెద్దలని అడ్డుకోవడం జరిగింది. పోలీస్ కేసులు పెట్టి లోపలికి కూడా వెళ్ళనిటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఆ రోజున ఉన్నటువంటిది మేము చూసాం. ఇక రేషన్ బియ్యాన్ని ఎగుమతి చేస్తున్నటువంటి విషయాలను ఎన్నోసార్లు మేము బట్టబయలు చేయడం జరిగింది. పేదలకి దక్కాల్సిన సంక్షేమ బియ్యాన్ని అక్రమ రవాణా విదేశాలకి ఎగుమతి చేసినటువంటి ఘనత ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వానికే దక్కుతుంది. 2023లో నాటి మంత్రి పార్లమెంట్కి చెప్తూ ఒక మాట చెప్పాడు, ప్రతి రాష్ట్రానికి ఎంతెంత బియ్యం ఎక్స్పోర్ట్, ఎంతెంత బియ్యం వాళ్ళు అలాట్ చేశారో చెప్తే ఈ రాష్ట్రానికి అలాట్ చేసిన బియ్యంలో దగ్గర దగ్గర 89,000 అంటే వాళ్ళు ఇదిగోండి ఇక్కడ ఇచ్చారు. ఇది Andhra Pradesh, ఒకసారి జూమ్ చేస్తే మీకు కనపడుతుంది. Andhra Padesh కి ఇచ్చిన బియ్యం ఎంత, వీళ్ళు పంచింది ఎంత అని ఒకసారి చూస్తే ఈ వాళ్ళు ఇచ్చినది వీళ్ళు మనం పంచిన దాంట్లో దగ్గర దగ్గర 89,000 బియ్యం 89,000 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని వీళ్ళు అక్రమ రవాణా చేసినటువంటి ఘనత దక్కుతుంది. ఈ రాష్ట్రంలో 89 లక్షల మెట్రిక్ టన్నులు, 89,000 మెట్రిక్ టన్నుల్ని అక్రమ రవాణా చేసినటువంటి ఘనత ఈ గత ప్రభుత్వానికి దక్కుతుంది. అంటే పేదలకి దక్కాల్సిన బియ్యంలో వీళ్ళు ఏ విధంగా నీకు అక్రమ రవాణా చేశారనే దానికి ఇంతకంటే ఒక నిదర్శనం ఏముంటుంది? ఒక రేపు 2020-21లో వీళ్ళు దగ్గర దగ్గర 4,17,000 మెట్రిక్ టన్నుల్ని అక్రమ రవాణా చేశారు. అదేవిధంగా 19-20లో 89,000 మెట్రిక్ టన్నులు, ఇదే విధంగా చూస్తే మొత్తం 5,65,000 మెట్రిక్ టన్నులు బ్లాక్ మార్కెట్లో పంపించినటువంటి ఘనత వైసీపీ ప్రభుత్వానికే ఉంటుంది. ఇక మీకు ఒక్క విషయం నేను మీకు తెలియజేస్తాను. దగ్గర దగ్గర ఈ రేషన్ బియ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం 11,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది సంవత్సరానికి రేషన్ బియ్యం కోసం. అందులో అంటే దగ్గర దగ్గర ప్రతి నెల 2,14,000 మెట్రిక్ టన్నులు మనం పంచుతాం. దానికి 11,000 రూపాయలు ఏడాదికి అవుతుంది. దీనిలో దగ్గర దగ్గర 80% బ్లాక్ మార్కెట్కి ఆఫ్రికాకి పంపించే ఘనత ఈ వైసీపీ ప్రభుత్వానికి. అంటే 9,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం బ్లాక్ మార్కెట్కి పంపించినటువంటి ఘనత ఈ వైసీపీ ప్రభుత్వానిది. ఇంకో విషయం మీకు నేను తెలియజేస్తున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2018-19లో ఈ రాష్ట్రాన్ని నుంచి 18 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఎగుమతి అయితే, మరొక్కసారి మళ్ళీ మీకు నేను చెప్తున్నా, 2018-19లో ఈ రాష్ట్రం నుంచి 18 లక్షల మెట్రిక్ టన్నులు ఎగుమతి అయితే ఈ రాష్ట్రాన్ని నుంచి 2019-20లో ఈ రాష్ట్రం నుంచి 30 లక్షల